చూడండి ఫ్రెండ్స్, వేసిన వల అయితే ఎలా తీసుకుంటున్నారు. పడ్డ చేపలు అయితే పక్కకి అయితే పెడుతున్నారు. ఈరోజు అయితే ఆయన బ్యాడ్ లక్ అయితే ఏంటో తెలియదు కానీ చేపలు అయితే చాలా తక్కువ పడ్డాయి. మీరైతే ముందు వీడియోలో చూశారు కదా, అదే ఇప్పుడు ఎలా వేస్తున్నాడో చూడండి. పేర్చుకుంటున్నారు. ఇంటికి కూర కావాలంటే ఇలా చేసుకుంటారనమాట. చూడండి, అక్కడే అయితే ఒక చేప అయితే పడ్డది, చూస్తూ ఉండండి. ఈరోజు ఏమనుకుని వచ్చారంటే తెలియదు కానీ ఏమైతే పడలేదు. చాలా బాధపడుతున్నారు ముగ్గురు కూడా. ఒక్క చేపే పడ్డది. చూడండి ఎలా పేర్చుకుంటున్నారు. మళ్ళీ అదే పేర్చుకుని ఇంకొక దిక్కనేస్తారు. పాపం ముగ్గురు కూడా కూర అయితే రాలేదు, చాలా బాధ వస్తుంది. మన కవర్లో అయితే వేసాడు బాబాయ్ కూరకే. ఈరోజు చూడండి ఎంత వజ్జిగా అయితే సర్దుకుంటున్నారో. చాలా చూడండి, వల అయితే చాలా వజ్జిగా అయితే సర్దుకుంటున్నారు. పాపం చాలా బాధ వస్తుంది. ఒక చేప కూడా పడలేదు పాపం. అంత కష్టపడినా సరే బాబాయ్కి రెండు చేపలే పడ్డాయి. చూడండి, చాలా వజ్జిగా అయితే సర్దుకున్నారు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం అసలు మర్చిపోకూడదు, తప్పకుండా కొట్టాలి. చిక్కుళ్ళు అయితే చాలా బాగా తీస్తున్నారు అలా. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయాలి. Thank you friends. Next వీడియోలో అయితే కలుసుకుందాం.